ప్రొడ్యూసర్ నమస్కారం అండి.
నమస్తే.
నేను మేడం పిలిపించారు?
ఈసారి మనం మంచి లవ్ స్టోరీ తీయాలండి. మూడు నాలుగు లవ్ స్టోరీస్ తీసుకురండి. కథ నచ్చినట్లయితే పదివేలు క్యాష్ అవార్డు కూడా ఇద్దాం.
ఆ మేడం, నేను స్టోరీస్ తీసుకుని ఒక పది రోజులు వస్తాను.
ఓకే డైరెక్టర్ గారు, ఆల్ the best.
వస్తాను మేడం.
నమస్తే సార్.
మీరు
మీకు లవ్ స్టోరీ కావాలని అంటారు సార్, చెప్పడానికి వచ్చాను.
ఆ, కూర్చోండి. ముందు మీ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ ఆ డైరీలో రాయండి. ఉమ్, ఇప్పుడు చెప్పండి మీ స్టోరీ.
ఒక అప్పర్ క్లాస్ అమ్మాయి, లోయర్ క్లాస్ అబ్బాయి ఇద్దరు లవ్ చేసుకుంటారు. ఈ విషయం తెలిసి అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ అబ్బాయిని చంపేస్తారు.
ఏంటి, అబ్బాయిని చంపేస్తారా?
పరువు హత్య సార్ ఇది. ఇలాగ ఉంది సార్ కదా.
ఆ, కథ వెరైటీగా ఉంది కానీ మీ దగ్గర డైలాగ్ వస్తుందా?
ఒక ఫిఫ్టీన్ డేస్లో రాసి తీసుకొస్తా సార్.
ఆ, పదిహేను రోజులు అంటే కష్టమే కానీ మీరు next Sunday evening seven P M కల్లా ఇచ్చేసేయండి.
నమస్తే సార్.
సో ఆ, ఏ పని మీద వచ్చారు?
మీరు ఒక లవ్ స్టోరీ అడిగారంట కదా, సో అది చెప్పడానికి వచ్చాను.
ఆ, అవును, నాకు మంచి లవ్ స్టోరీ కావాలి. ఆ, మీ పేరు, ఫోన్ నెంబరు, అడ్రస్ కొద్దిగా డైరీలో రాయండి. ఆ, రైట్. ఆ, ఇప్పుడు చెప్పండి.
సార్, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, ఒక రిచ్ అబ్బాయి ఇద్దరు ప్రేమించుకుంటారు. అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు. అబ్బాయి వాళ్ళ ఇంట్లో మొదట్లో ఒప్పుకోరు. కానీ తర్వాత అమ్మాయి మంచితనాన్ని చూసి అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారు. చివరికి వాళ్ళిద్దరికి పెళ్ళి అవుతుంది. ఎలా ఉంది సార్ స్టోరీ?
స్టోరీ అయితే బాగుంది. మీరు మెయిన్ లైన్ అయితే చెప్పారు.
డైలాగ్ వర్షన్ ఉందా మీ దగ్గర?
సార్, మీకు మెయిన్ లైన్ నచ్చిందన్నారు కదా, సో ఫిఫ్టీన్ డేస్లో డైలాగ్ వర్షన్ రాసి ఇస్తాను సార్.
ఫిఫ్టీన్ డేస్ కాదులే, కానీ నెక్స్ట్ సండే సెవెన్ పిఎం కల్లా ఇచ్చేసేయండి. మీకు ఇంకో విషయం ఏంటంటే ఆ, ఈ స్టోరీస్కి ప్రైజ్ మనీ కూడా టెన్ కేగా ఫిక్స్ చేశాను. ఆ, ఏ ఎవరైతే మంచి స్టోరీ ఇస్తారో వాళ్ళకి టెన్ థౌసండ్ ప్రైజ్ మనీ కూడా ఇద్దామని డిసైడ్ చేశాను. సో నెక్స్ట్ సండే మీరు బై సెవెన్ ఓ క్లాక్ వచ్చేసేయండి. ఓకే?
ఓకే సార్, వస్తాను.
నమస్తే సార్.
ఆ, కూర్చోండి.
Thank you sir.
ఆ, చెప్పండి.
మీరు మంచి లవ్ స్టోరీ గురించి చూస్తున్నారంట కదా, సో అది చెప్దామని వచ్చాను.
విషయం ఏంటంటే ప్రొడ్యూసర్ గారు ఈ తడవ మంచి లవ్ స్టోరీ తీద్దామన్నారు. సరే, మంచి లవ్ స్టోరీ కావాలని ఇద్దరు ముగ్గురు రైటర్స్ ని రమ్మన్నాను. ఈ కథ నచ్చింది అనుకోండి, మా ప్రొడ్యూసర్ గారికి టెన్ థౌసండ్ ప్రైజ్ మనీ కూడా ఇస్తామన్నారు అనమాట. అంటే మీకు రెగ్యులర్ గా ఇచ్చే పారితోషికం కాకుండా అడిషనల్ గా టెన్ థౌసండ్ కూడా ఇస్తామన్నారు. మరి ఆ, చెప్పండి, కథ చెప్పండి.
సార్, ఇది ఒక ఫారెన్ లవ్ స్టోరీ. అమ్మాయి ఏమో హైదరాబాద్ నుంచి అండ్ అబ్బాయి ఏమో కరీంనగర్ నుంచి అమెరికాకి చదువుకోవడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళు ప్రేమించుకుంటారు. కానీ ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే అబ్బాయి ఏమో హిందూ అండ్ అమ్మాయి ఏమో క్రిస్టియన్. ఇండియాలో ఉన్న వాళ్ళ పేరెంట్స్ ఈ పెళ్లికి ఒప్పుకోరు. సో అలా వాళ్ళ లవ్ ఫెయిల్ అయిపోతుంది. ఎలా ఉంది సార్ లవ్ స్టోరీ?
స్టోరీ అయితే నాకు బాగానే ఉంది, కానీ మా ప్రొడ్యూసర్ గారికి చూపించాలి. మీరు డైలాగ్ వర్షన్ ఎన్ని రోజులు ఇవ్వగలరు? అంటే ఇప్పుడు మీరు స్టోరీ చెప్పారు కదా, దీనికి డైలాగ్ వర్షన్ రాసి ఎన్ని రోజులు ఇవ్వగలరు?
మీకు కథ నచ్చిందంటే డైలాగ్ వర్షన్ ఒక ఫిఫ్టీన్ డేస్లో రాసిస్తాను.
పదిహేను రోజులు అంటే కష్టమే, కానీ మీరు next Sunday evening seven P M కల్లా ఇచ్చేసేయండి. Okay?
Okay sir, I'll try. ఉంటాను sir, thank you.
Hi Sandy,
Hello, good morning Cherry.
ఒక చిన్న హెల్ప్.
హా, Okay, definitely I will help you.
నిన్నే ఒక రైటర్ని కలిశాను. ప్రైజ్ మనీ టెన్ కే అంట ఒక చిన్న లవ్ స్టోరీ. సో కలుద్దామా?
I prefer Tank Bund. Okay, shall we meet around eleven o'clock? Okay okay, bye.
Yeah okay.
Hello hello Nikki, how are you?
Hello Prashanth, good morning.
నేను ఒక రైటర్కి కలిసిన నేను లవ్ స్టోరీ లవ్ స్టోరీ చెప్పమన్నారు. అయితే కొంచెం హెల్ప్ చేస్తావా? ప్రైజ్ మనీ టెన్ థౌజండ్ అంట.
ఓకే, నువ్వు అడిగితే కాదంటానా?
ఏడ కలుద్దాం?
పార్క్ అయితే ఓకే. వన్ ఓ క్లాక్ లోపల అంటే కష్టం, మా అమ్మ వాళ్ళు పంపించరు.
సరే, ఓకే ఓకే, వన్ ఓ క్లాక్కి. సరే.
ఓకే.
నమస్తే సార్.
మీరు
లవ్ స్టోరీకి డైలాగ్ వర్షన్ రాయమన్నాను తెలుసా? సో రాసి తీసుకొచ్చాను.
ఓకే బాబు, నేను చూస్తాను. ఆ, నీ నెంబర్ అన్నో అడ్రస్ ఎందులో ఉంది కదా, నీకు ఒక వన్ వీక్ ఇంటిమేట్ చేస్తాను. Okay, best best. Okay.
నమస్తే సార్.
మీరు
డైలాగ్ వర్షన్ రాయమన్నారు.
ఓకే బాబు, నేను చూస్తాను. ఆ, నీ నెంబర్ అన్నో అడ్రస్ ఎందులో ఉంది కదా, నీకు ఒక వన్ వీక్ ఇంటిమేట్ చేస్తాను. Okay, best best. Okay.
నమస్తే సార్.
చెప్పు బాబు.
లవ్ స్టోరీకి డైలాగ్ వస్తుంది అన్నారు కదా.
ఆ, ఇవాళ నేను కొంచెం బిజీ ఉన్నాను. నీకు ఇందులో నీ ఫోన్ నెంబరు అడ్రస్ రాసావు కదా, నేను చూసి నీకు ఫోన్ చేస్తాను.
Okay, thank you.
Okay, all the best. Excuse madam. నమస్తే మేడం. ఇక్కడ అర్జున్ అని ఒక రైటర్ ఉండే, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, మీకేమైనా తెలుసా అని అడుగుతున్నాను.
ఓకే. అంటే ఆ అబ్బాయి ఏం చేస్తాడండి?
రైటర్ అండి, కథలు రాస్తుంటాడు.
రైట్.
ఆ.
పైకి రండి మాట్లాడు. అర్జున్ మీకు ఎట్లా పరిచయం అండి?
ఆ, ముందు నా పరిచయం చేసుకుంటాను మేడం. ఆ, నేను సీనియర్ డైరెక్టర్ని. ఆ, కొన్ని సినిమాలు తీశాను. ఈ తర్వాత మా ప్రొడ్యూసర్ గారు ఏమన్నారంటే మంచి లవ్ స్టోరీ తీద్దామన్నారు అనమాట. అందుకని నేను ముగ్గురు నలుగురు రైటర్స్ పిలిపించాను. స్టోరీస్ తీసుకున్నాను వాళ్ళ దగ్గర.
ఉమ్.
తీసుకున్న మా ప్రొడ్యూసర్ గారు చూపిస్తే ఈ అర్జున్ రాసిన స్టోరీ ఆవిడకి బాగా నచ్చింది. నచ్చి డైరెక్టర్ గారు అతనికి ఎంకరేజ్మెంట్కి ఈ టెన్ థౌసండ్ క్యాష్ అవార్డు ఇచ్చేసేసేయండి, మేము అనుకున్న టెన్ థౌసండ్ ఇద్దాం అనుకుని, సరే ఆ, ఇద్దామని నేను ఆ అర్జున్ ఇచ్చిన నెంబర్కి చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఎప్పుడు స్విచ్ ఆఫ్ అనే వస్తున్నది. ఆ, మరి ఒకసారి వచ్చి పర్సనల్గా కంగ్రాచులేట్ చేద్దామని అతను ఇచ్చిన అడ్రస్ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అనమాట.
అర్జున్ అండి, అర్జున్ మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అండి. ఉమ్, నా దగ్గరే ఉండేవాడు. అ- అసలు ఏమైందంటే సార్.
Dear customers, discover forty bookings with Anand Athlete starting at just rupees forty exclusively for Metro Customers. Download Mahayatri app today and explore hassle-free travel.
అదో.
నువ్వు వచ్చిందే టూ నువ్వు వచ్చిందే టూ టెన్కి.
Next.
నువ్వు వచ్చింది టూ టెన్, టూ అవర్స్ అని చెప్పొచ్చు కదా. పెట్టిన వేరే వాళ్ళకి పెట్టిన. కొంచెమే ఉంది అని చెప్పి అయిపోయింది.
दो नंबर प्लेटफॉर्म पर
దయచేసి
రైలు నుంచి దిగే ప్రయాణికులను ముందుగా దిగనివ్వండి. ధన్యవాదాలు.
Please do not sit, chew gum, hookah, pan and tobacco inside the train or at stations.
कृपया ट्रेन और स्टेशन में च्युइंगम, गुटखा, पान, तंबाकू ना थूकें।
వాళ్ళు గుళ్ళకి, పార్కులకి కలిసి వెళ్ళేవారు.
నందన రామా దయా సాగరా రామా. దశరథ నందన రామా దయా సాగరా రామా. రఘుకుల తిలకా రామా సత్య సాయి శ్రీ పరంధామ.
మేము ఓకే అన్నాం, కానీ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ మ్యారేజ్కి ఒప్పుకోలేదు.
ఆ చెప్పు అర్జున్.
హాయ్ ప్రీతి, ఏం డిసైడ్ చేసావు మన మ్యారేజ్ గురించి?
నేను ఈ పెళ్లి చేసుకుంటే అమ్మ నాన్న ఆత్మహత్య చేసుకుంటా అన్నారు అర్జున్.
మరి ఫైనల్గా ఏం డిసైడ్ చేసావు?
వాళ్ళని చంపే బదులు నేను చనిపోదాం అనుకుంటున్నా అర్జున్. నువ్వు లేని ఈ జీవితం నాకు అవసరం లేదు అర్జున్.
పిచ్చిదానా, నువ్వు లేకుండా ఎలా బ్రతుకుతాను అనుకుంటున్నావు? సరే దా, పాయిజన్ చేస్తాను, వచ్చే లోపల ఇద్దరం కలిసి చేద్దాం.
వస్తున్నా. అర్జున్ భలే వాడివి, నేను వస్తాను నమ్మకంతో తలుపు తీసి ఉంచారే.
నువ్వు వస్తావని నమ్మకంతో విషయం కూడా రెడీగా పెట్టాను మన కోసం. దా వచ్చి కూర్చో.
నిజంగానే దీంట్లో విషం ఉందా లేక థమ్సప్పా?
నీకు డౌట్ ఉంది కదా, నేను ఒక పని చేస్తాను. ఈ గ్లాస్ నేను తాగేస్తా, చచ్చిపోతే విషయం ఉన్నట్టు, లేకుంటే థమ్స్అప్ ఉన్నట్టు.
అయ్యో వద్దు వద్దు అర్జున్, ఇద్దరం కలిసే తాగుదాం.
తీసుకో.
నిజంగానే ఇందులో విషం ఉన్నట్టుంది అర్జున్.
నువ్వు చావడానికి భయపడుతున్నావా? అయితే నువ్వు తాగొద్దు. నీ గ్లాస్ కూడా నేనే తాగేస్తాను. ఎందుకంటే నీకోసం నేను చావడానికైనా రెడీ.
ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకున్నారండి.
మేడం, మరి చనిపోయిన మీ తమ్ముడు అర్జును నా దగ్గరికి ఆ, ఎందుకు వచ్చినట్టు?
వాడు చాలాసార్లు చెప్పాడండి, వాడి పెళ్ళైన తర్వాత వాడి లవ్ స్టోరీని సినిమాగా తీస్తానని. బహుశా వాడి లవ్ స్టోరీని మీరైనా సినిమాగా తీస్తారని ఆత్మగా వచ్చాడేమో.
ఆత్మగా వచ్చాడంటారా? ప్రేమ చాలా బలమైనదండి.